అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. శివాయ గురవే నమః. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శ్రీ కంచి పరమాచార్య స్వామి వారి లీలల్లో ఆరవ లీల గురించి అయితే మనం విందాము. నక్తాల్ విశేషం, కార్తీక మాసంలో ఉపవాసం గురించి అయితే మనము విందాము. 4 దశాబ్దాల క్రితం ఆంధ్రప్రదేశ్లో తుఫాను వచ్చి ఎంతో ప్రాణ నష్టము, ఆస్తి నష్టము జరిగి దివిసీమ మొత్తం అతలాకుతలం అయిన రోజుల్లో జరిగిన సంఘటన అనమాట ఇప్పుడు చెప్పేది. మా మావయ్య గారు అంటే ఒక భక్తుడు చెప్తూ ఉన్నారు. మా మావయ్య గారు శ్రీ ఆలూరు వెంకటరమణ గారు అప్పుడే వ్యాపారంలో నిలదొక్కునే ప్రయత్నంలో ఒక చిన్న వ్యాపారం మొదలుపెట్టారు. అహర్నిశలు కష్టపడి వ్యాపారం చేసి మంచి ఫలితం వచ్చే దశలో తుఫాను కారణంగా తీవ్ర నష్టం వాటిల్లింది. అప్పటి వరకు పెట్టిన పెట్టుబడి, పడిన కష్టం అంతా బూడిదలో పోసిన పన్నీరు వలె వ్యర్థమైపోయింది. మళ్ళీ ధైర్యంగా వ్యాపారం కొనసాగిద్దామంటే వారు చేసే ఆ వ్యాపారానికి రోజుకు సుమారు 120 రూపాయలు అవసరమవుతాయి. కానీ ఆ సమయంలో వాటికి కూడా ఇబ్బంది పడాల్సిన పరిస్థితిలో ఉన్నారు. అప్పుడు మహాస్వామి వారు చాతుర్మాస దీక్షలో ఉన్నారని వెళ్ళి ఒక్కసారి దర్శనం చేసుకుందామని అనుకున్నారు. స్వామివారి దగ్గరకు అప్పటికే కొన్నిసార్లు వెళ్ళి దర్శనం చేసుకున్నారు. కానీ ఈ ఆపత్కర సమయంలో సహాయం కానీ సలహా కానీ అడిగే ధైర్యం చేయలేకపోయారు. మహాస్వామి వారిని అడిగితే మార్గం చూసేస్తారు అనే నమ్మకం ఉన్నా వెళ్ళి అడిగే ధైర్యం చేయలేదు. నెమ్మదిగా వేరే ప్రయత్నాలు చేస్తూ ఉండగా స్వామివారి దీక్షలో ఉన్న ప్రాంగణం దగ్గరలో ఉన్న ఒక సిమెంట్ ఫ్యాక్టరీలో పని ఉండడం వల్ల మా మావయ్య గారు వెళ్ళవలసి వచ్చింది. ఆ పని ముగించుకుని అలాగే స్వామివారి దర్శనం కోసం వెళ్ళారు. అప్పుడే పూజలు ముగించుకుని స్వామివారు ఏకాంతంలో ఉండగా దర్శనానికి వెళ్ళిన వీరిని పిలిచారు. ఆశీర్వచనం కోసం వెళ్ళగా సమస్య చెప్పాలా వద్దా అని మదన పడుతూ ఉండగా స్వామివారు నక్తాలు విశేషం అని అడిగారు అని అన్నారు. అదేంటో వీరికి అర్థం కాలేదు. కొద్దిసేపటి తర్వాత మరలా నక్తాలు విశేషం అని అన్నారు. అప్పుడు పక్కనే ఉన్న చంద్రమౌళి శాస్త్రి గారు మా మామయ్య గారితో స్వామి వారు మిమ్మల్ని ఉద్దేశించి చెప్పారు అని అన్నారు. నక్తాలు అంటే ఏమిటో మీకు తెలుసా అని అడిగారు శాస్త్రి గారు. తెలీదు స్వామి అని చెప్పారు. కార్తీక మాసం ఉపవాసం చేస్తారా అని అడిగారు. కార్తీక మాసం విశేషమైన రోజులు ఉపవసిస్తాను స్వామి అని చెప్పారు. అప్పుడు శాస్త్రి గారు నక్తాల్ అంటే ఏంటో వివరించారు. ఈశ్వర ప్రీతికరమైన కార్తీక మాసంలో క్రమం తప్పకుండా శక్తి కొలది ఈశ్వరాధన చేసి ఉదయం నుండి ఉపవాసం ఉండి సూర్యాస్తమయం దీపారాధన చేసి నక్షత్ర దర్శనం తర్వాత ఈశ్వర ప్రసాదం భోజనం తీసుకోవాలి. కానీ ఆ రోజు కార్తీక మాసం చివరి రోజు కావడంతో రానున్న కార్తీక మాసం నుండి తప్పక ఆచరిస్తాను స్వామివారు నమస్కరించి సెలవు తీసుకున్నారు. అప్పటి నుండి ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా కార్తీక మాసం నక్తాలు ఆచరిస్తూ ఈశ్వరానుగ్రహం పొందుతూ వచ్చారు. మహాస్వామివారి సూచన మేరకు ఈశ్వరానుగ్రహం వలన చేపట్టిన వ్యాపారాలను దినదినాభివృద్ధి చెందుతూ లక్ష్మీ కటాక్షం సిద్ధించింది. స్వామివారి అనుగ్రహంతో నీరజ గ్రూప్ ఆఫ్ కంపెనీ స్థాపించి వాటి చైర్మన్గా వ్యవహార బాధ్యత నిర్వహిస్తున్నారు. ఒంగోలు పట్టణంలో శ్రీగిరి వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం నిర్మించి వ్యవస్థాపక ధర్మకర్తగా వైఖానస ఆగమ శాస్త్రానుసారం స్వామివారికి ఉపచారములు జరిపిస్తూ ఉన్నారు. వేద విద్యాభ్యాసం ప్రాముఖ్యత ఆవశ్యకత ఎరిగిన వారై వారి తల్లిదండ్రుల పేరు మీద వేద పాఠశాల స్థాపించి వేద విద్యా ప్రవక్తగా అని గౌరవం పొందారు. 4 దశాబ్దాలుగా మహాస్వామివారి సూచన మేరకు నక్తాలు ఆచరిస్తూ ఈశ్వరానుగ్రహం పొందుతూ ఆ స్వామివారి సూచనానుసారం సేవ చేసుకుంటూ ఉన్నారు. ఈ విధంగా మనము శ్రీ కంచి పరమాచార్య స్వామివారి లీలలు గురించి మనం విని ఉన్నాం కదా. తర్వాత ఇంకొక లీల గురించి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ అనుగ్రహం మనందరిపైన ఉండని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజనా సుఖినో, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. హర హర శంకర జయ జయ శంకర.